దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడటానికి మరి మంచి సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించారు. బైబిల్ గ్రంథములో నుండి మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనములో ఒక మాటను ఈరోజు మనం చదువుకుందాం. వెంటనే ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున దేవుడు మనకిచ్చినటువంటి ఈ వాక్య భాగాన్ని మనం బాగా పరిశీలిస్తే మరి ఎటువంటి సందర్భంలో యేసుక్రీస్తు వారు ధైర్యం తెచ్చుకోండి, భయపడవద్దని చెప్పారు అని మనం ఈ అధ్యాయాన్ని పరిశీలిస్తే, అలల చేత తుఫానులో చిక్కుకున్నటువంటి ఆ పడవలో ఉన్న ప్రజలు కలవరానికి గురై మరి గుప్పెట్లో ప్రాణాలు పెట్టుకొని భయపడుతున్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు వాళ్ళతో మాట్లాడుతున్నాడు. భయపడవద్దు, ధైర్యం తెచ్చుకోండి అంటున్నాడు. అంటే ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడాలని అనుకుంటున్నాడు అంటే, ఎక్కడైనా ఎటువంటి ప్రమాదములో ఉన్నా, ఎటువంటి ఇబ్బందిలో ఉన్నా, ఎవరు ఆదుకోలేని స్థితిలో ఉన్నా, ఒకవేళ నీకు తెలిసిన వారికి నువ్వు తెలియజేసినా వారు వచ్చేలోపు నువ్వేమైపోతావో నీకు తెలియదు. ఇక్కడ ఈరోజు మనం ధ్యానం చేస్తున్న మాట ఏమిటంటే, వెంటనే నీకెంటనే నువ్వు ఉన్న ఆపదలో నుంచి నీకు సహాయం అందాలంటే, ఆపదలో నుంచి నిన్ను దరికి చేరవాలంటే, నీకెంతమంది తెలిసిన ఫ్రెండ్స్ ఉన్నా వాళ్ళు వచ్చి నిన్ను ఆదుకోలేరు. నీకెంత బంగారం ఉన్నా ఆ బంగారాన్ని ఉపయోగించి నువ్వు ఆపదలో నుంచి బయటపడలేవు. నీకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించి నువ్వు బయటపడాలన్నా వెంటనే నువ్వు బయటపడటానికి కుదరదండి, కొంత సమయం పట్టింది. కానీ ఈరోజు మనం నేర్చుకుంటున్న ఈ అంశం ఏమిటంటే, ఆయన వెంటనే రాగలడు. నువ్వెక్కడున్నా రాగలడు, ఏ స్థలంలో ఉన్నా రాగలడు. వెంటనే స్పందించగలిగిన వ్యక్తి దేవుడు మాత్రమే అనే విషయాన్ని, ఈ విషయాన్ని చెప్పటానికి నేను ఎంతో సంతోషిస్తా ఉన్నా. నీకెంతమంది తెలిసిన వారున్నా, నీకెంత జ్ఞానం ఉన్నా, నీకెంత పలుకుబడి ఉన్నా, నీవున్న ఆపదలో వెంటనే నీకు సహాయం చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నా నీ ఉన్న స్థలానికి వాళ్ళు రావటానికి కొంత సమయం పట్టిద్దండి. ఒక వ్యక్తి వరదలో కొట్టుకొని పోతున్నాడు, గవర్నమెంట్ వారి దృష్టికి వెళ్ళింది, వాళ్ళు హెలికాప్టర్ తీసుకొని రావడానికి టైం పట్టిద్ది.
ఆ నీళ్ళల్లో దూకి వాళ్ళని లాక్కరాటానికి కొన్ని బృందాలు ఉంటాయి, వాళ్ళు వచ్చేందుకు టైం పట్టిద్ది. కానీ యేసుక్రీస్తు వారైతే వెంటనే రాగలడు అక్కడికి ప్రత్యక్షమై వారిని ఆపదలో నుంచి దరికి చేర్చినట్లుగా నీవు ఎటువంటి సమస్యలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎటువంటి కష్టాల్లో ఉన్నా, ఇక నా పని అయిపోయిందని నువ్వు దిగులు పడుతూ నీ ప్రాణాలు గుప్పిట్లో పెట్టుకున్న స్థితిలో ఉన్నా, ఆయన నీ దగ్గరికి వచ్చి నీ ఉన్న స్థితిలో నుంచి క్షణాల్లో నిన్ను బయటికి తేగలడని ఈ రోజున నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రియులారా, ఈ లోకములో ఎవ్వరు కదా మనకు సహాయం చేయలేని సమయంలో వెంటనే వారిని ఆ యొక్క గాలి తుఫానులో నుండి, ఆ భయములో నుండి, ఆ ప్రమాదంలో నుంచి తప్పించి వారిని కదా ఎంతో నెమ్మదితో సమాధానముతో నింపినట్లుగా ప్రభు నిన్ను నింపబోతున్నాడు. కాబట్టి ఈ రోజున నీవు ఆయన వైపు చూస్తూ ఆయన సన్నిధిలో నీవు కనిపెట్టుకొని ఆయన కొరకు నీ జీవితాన్ని సమర్పించుకోవాలని, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా నిన్ను పైకి లేవనెత్తి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలడని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ రోజున మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. మేమున్న ఆపదలో, మేమున్న కష్టాల్లో, మాకున్న శ్రమల్లో ఎంతమంది మాకున్న వాళ్ళు వెంటనే ఒకవేళ మమ్మల్ని తప్పించలేరు, కానీ మీరైతే ఎక్కడున్నా అక్కడికి వచ్చి, ఏ స్థితిలో ఉన్నా అక్కడికి వచ్చి మమ్మల్ని లేవనెత్తగలరని మాకు ఇచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే నిరాశలో ఉన్నారో, ఎవరైతే కలవరంలో ఉన్నారో వాళ్ళు నీ వైపు చూసి విశ్వాసముతో ముందుకు కొనసాగటానికి సహాయం చేయమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీ అందరికీ వందనాలండి.